Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక వైఖరి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక వైఖరిని అవలంబిస్తున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరుతో భూములు కానివి, అంటే ప్రభుత్వ భూములుగా ఉన్న 400 ఎకరాలు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చేయడానికి IT తదితర రంగాలకు సంబంధించిన పరిశ్రమలకు కావచ్చు, ఇతర అవసరాలకు కావచ్చు, ఆ భూమిని లెవెలింగ్ చేసి వాటిని అమ్మడం ద్వారా, వేలం వేయడం ద్వారా ఆర్థిక వనరులు సమకూర్చుకోవడం, అలాగే ఇండస్ట్రీస్ని ఏర్పాటు చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించినప్పుడు ఆ భూములు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీవే, అక్కడ పర్యావరణం దెబ్బతింటుంది, అక్కడ ఇంకేదో దెబ్బతింటుంది కనుక ఆ భూములు వేలం వేయడానికి వీల్లేదు, అవి సెంట్రల్ యూనివర్సిటీ భూములే అంటూ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆర్గ్యూ చేస్తుంది, బీఆర్ఎస్ పార్టీ వాదిస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే చాలా విషయాలు ఇప్పుడు బయటకు వస్తున్నాయి. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడినట్టుగా బీఆర్ఎస్ పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు 10 ఏళ్ల కాలంలో Hyderabad city in and around సిటీలోనే దాదాపు ప్రభుత్వ భూముల వేలం ద్వారా 30,000 కోట్ల రూపాయలకు పైగా బీఆర్ఎస్ ప్రభుత్వం సమీకరించింది. 30,000 కోట్ల రూపాయలు, ఇది not a joke. 30,000 కోట్ల రూపాయలను కేసీఆర్ ప్రభుత్వం సమీకరించింది. ఎట్లా అంటే ప్రభుత్వ భూములను వేలం వేయడం ద్వారా, అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉంటాయో ప్రభుత్వ భూములన్నింటినీ పందారం చేసి, అంటే వేలం వేసి వాళ్ళు, అంటే కేసీఆర్ గవర్నమెంట్ దాదాపు 30,000 కోట్ల రూపాయలు, అంటే హెచ్ఎండిఏ కావచ్చు, ఇతర ఏజెన్సీస్ ద్వారా వాటిని వేలం వేసి దాదాపు 30,000 కోట్ల రూపాయలను సమీకరించింది. సరే, ఆ 30,000 కోట్ల రూపాయల్లో సంక్షేమ పథకాలకు ఎంత ఖర్చు పెట్టారు, ఇతర కార్యక్రమాలకు ఎంత ఖర్చు పెట్టారు అనేది వేరే చర్చ. కానీ పూర్తిగా ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి అప్పుల పాలైపోయిన పరిస్థితిలో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పజెప్పినప్పుడు, అంటే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి, అట్లాగే అప్పులకు వడ్డీలు కట్టడానికి, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడానికి, ఆర్థిక వనరుల కొరతను నివారించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగానే ఈ హెచ్సియు వివాదాస్పద భూములు ఏవైతే ఉన్నాయో, అంటే మనం ఏమంటున్నాం, కంచ గచ్చిబౌలి అని ఏదైతే మనం మాట్లాడుతున్నామో కంచ గచ్చిబౌలి ఆ ప్రాంతానికి సంబంధించిన భూములు 500 ఎకరాలు, ఇవి సెంట్రల్ యూనివర్సిటీవి కావు, రాష్ట్ర ప్రభుత్వానివే అన్నది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. మనమే అంటే ఇప్పుడు దేశంలో అత్యంత కీలకమైన వ్యవస్థ అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఈ 400 ఎకరాలు ఏవైతే చెబుతున్నామో ఇవి సెంట్రల్ యూనివర్సిటీ భూములు కావు, ప్రభుత్వ భూములని స్పష్టంగా తేల్చి చెప్పింది. అయితే ఇక్కడ ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అంటే ఆ 10 ఏళ్ల కాలంలో ఏవైతే భూముల్ని అమ్మే ప్రక్రియ ఏదైతే ప్రారంభించారో అందులో ఈ 400 ఎకరాలు కూడా ఉన్నాయి. ఇది చాలామందికి తెలియకపోవచ్చు. ఈ 400 ఎకరాలు కూడా ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉంటే నాకు తెలిసి ఈ 15 నెలల్లోనే అమ్మి పారేసేవాళ్ళు. ఇది పక్కా కన్ఫర్మ్ ఇది. ఎందుకంటే అప్పటి అధికారులే కొంతమంది ఇప్పుడు చెప్తున్నారు, ఈ 400 ఎకరాలు ఏవైతే ఇప్పుడు మనకు కాంట్రవర్సీగా కనిపిస్తున్నాయో కంచగచ్చిబౌలికి సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన భూములు, ఈ భూములను కూడా వేలం వేసి అమ్మడానికి సంబంధించిన ప్రయత్నంలోనే అప్పటి ప్రభుత్వం ఉంది. కానీ కోర్టులో కేసు నడుస్తున్న కారణంగా ఆ భూములను వేలం వేయడానికి సాధ్యం కాలేదని అధికారులు చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, గత ప్రభుత్వంలో అంటే కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో భూముల్ని విచ్చలవిడిగా అమ్మి పారేసింది. ఏది ప్రభుత్వ భూముల్ని వేలం వేయడం ద్వారా. అట్లాగే తమకు అనుకూలమైన వ్యక్తులకు ఇవ్వడానికి కూడా ప్రయత్నించింది. అందులో భాగంగానే చాలా విషయాలు జరిగాయి. అందువల్ల ఏంటంటే మనకు గవర్నమెంట్ ఎప్పుడైనా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అధికారంలో ఉన్నప్పుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించాలి, రాష్ట్ర సంక్షేమాన్ని కాంక్షించాలి, రాష్ట్ర ప్రయోజనాలు కాంక్షించాలి తప్ప రాష్ట్ర ప్రయోజనాలకు భిన్నంగా విరుద్ధంగా కేవలం పగతో ప్రతీకారంతో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే కుట్రతో గతంలో తాము ఈ భూములను అమ్మడానికి ప్రయత్నించినా కోర్టులో కేసున్న కారణంగా వాయిదా పడినప్పటికీ ఆ విషయాన్నంతా దాచి ఇప్పుడు ఈ భూముల్ని అమ్మడానికి వీల్లేదు అంటే భూముల్ని అమ్మడానికి వీల్లేదు అనడం ద్వారా రాష్ట్రంలో అభివృద్ధి కార్యకలాపాలు జరపడానికి వీల్లేదు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వీల్లేదన్న బీఆర్ఎస్ కాన్సెప్ట్ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. Thank you.